ఎలాంటిదంటే చాలీ చాలని బెడ్షీట్ లాంటిది, దుప్పటి లాంటిది అన్నాడు. ఏందిరా అట్ట మాట్లాడుతున్నాడు అనుకున్నా నేను. చాలీ చాలని దుప్పటి ఎట్లుంటుందో చెప్పండి. కాళ్ళు కనపడకుండా కప్పుకోవాలనుకున్నాం అనుకో, ఏది కనపడుతుంది? తల కనపడతాయి. అర్ర తల కనపడుతుంది కదా అని తల కప్పుకున్నాం అనుకో, ఏది కనపడుతుంది? కాళ్ళు కనపడతాయి. అంటే పాపము కలిగిన వాడు, పాపాత్ముడైన మనుషుడు పాపాన్ని దాచుకోలేడు. అమ్మకు తెలియకుండా, నాన్నకు తెలియకుండా, భర్తకు తెలియకుండా, భార్యకు తెలియకుండా ఒకవేళ ఏమైనా చేస్తున్నారనుకోండి, కానీ ప్రియులారా ఒకరోజు ఖచ్చితంగా కనబడుతుంది. స్నేహితు భయంకరమైంది అంటే ఇంకో మాట చెప్పనా, బైబిల్ గ్రంథంలో ఇలా ఒక రాయబడి ఉంది. పాపము ఎంత భయంకరమైందంటే ఇది మనల్ని పట్టుకుంటుందని రాయబడి ఉంది. పాపము పట్టుకుంటుంది. ఎంతగా పట్టుకుంటుందో తెలుసా? మనల్ని పాప శిక్ష అయిన నరకాగ్నిగుండం తీసుకొని పోయేంత వరకు పట్టుకుంటుంది. వారి పాపము వారిని పట్టుకొనును అని వ్రాయబడి ఉంది. జాగ్రత్తగా ఈ మాట గమనించండి. నువ్వు అనుకుంటున్నావు నన్ను ఎవడు పట్టుకోలేదులే, ఎంత తిరిగినా, ఎంత చేసినా, ఎంత తాగినా, ఎంత తిరిగినా నన్ను ఎవడు పట్టుకోలేదు అనుకుంటున్నావు. హలో వినండి, నీ పాపం, ఏ పాపములో ఆనందిస్తున్నావో ఆ పాపమే ఒకరోజు నిన్ను ఖచ్చితంగా పట్టుకుంటుంది అనే విషయాన్ని ఈ రాత్రి వేళ గమనించాలని మనవి చేస్తున్నాను. పాపము పట్టుకున్న తర్వాత ఎక్కడ తీసుకుపోతుంది? ఒక మాట మిమ్మల్ని అడుగుతా, జవాబు చెప్పారు. పోలీసు వాళ్ళు మనల్ని పట్టుకున్నారు అనుకో, ఎక్కడ తీసుకుపోతారు? ఎక్కడ తీసుకుపోతారు చెప్పారు? మొన్ననే కర్నూలులో మా మందిరం ముందు ఒక ఆమె బంగారు దండేసుకొని పోతుంది పాపం. ఏదో అక్కడ స్టోర్లో బియ్యం తీసుకొని, మా మందిరానికి కొంచెం ముందుగా బియ్యం ఇస్తారనమాట, స్టోర్ ఉంది. ఆడిపోయి స్టోర్లో బియ్యం తీసుకొని పాపం ముస్లామె కుంటుకుంటా ఇట్టిట్ట నడుచుకుంటా వస్తూ ఉంది. సీసీ కెమెరాలో చూసాం మేము. వచ్చింది పాపం మందిరం ముందర దాటిపోతుంటే ఒక ఆమె ఇంత లావు ఉంది, పరిగెత్తుకుంటే పోయి మెడ మీద ఆమె మెడలో ఉన్న గొలుసుట పట్టుకొని లాగేసి కింద పడితే కాలు మీద పెట్టి గొంతు మీద పెట్టి శని తీసేసింది. సామాన్యంగా జరగల. ఎవరో చూసినారు, మొత్తం మీద పట్టుకున్నారు. పట్టుకొని ఆ చర్చి కటాంజనానికి కట్టేసినారు మా చర్చి దగ్గర. ఇంకా ఎస్ఐ వచ్చాడు, పోలీసులు వచ్చినారు. వచ్చిన తర్వాత ఏమంటే తెలుసా, సారు నన్ను క్షమించండి అంటది. క్షమించే కథ లేదు, పట్టుకున్నారు, తీసుకుపోయినారు. ఆమెను జీపులో ఎక్కించుకున్నాక పక్కనున్న ఒక ఆయన అంటాడు, యాడికి తీసుకుపోయినారు సార్ అంటాడు. ఒరే బుద్ధున్నోడా, బుద్ధి ఉందా నీకు అసలు? మీకు కొంచెమన్నా మైండ్ ఉందా? పోలీసు వాళ్ళ జీపులో ఎక్కినారు అంటే యాడికి పోవాలా? ఆటోమేటిక్గా స్టేషన్కి పోవాల్సిందే, స్టేషన్ తర్వాత జైలుకు పోవాల్సిందే. ఈ రాత్రి వేళ నువ్వు అనుకుంటున్నావు నేను పాపంలో బతికినా, అబద్ధాలు ఆడినా, ఇష్టానుసారంగా జీవించినా ఎవడు ఏమి చేసుకోలేడు అనుకుంటున్నావు కదూ. ఒకరోజు ఏ పాపములో నువ్వు జీవిస్తున్నావో ఆ పాపమే నిన్ను పట్టుకుంటుంది అని రాయబడింది. పట్టుకొని ఎక్కడ తీసుకుపోతుందని రాయబడిందో తెలుసా?
పాపం పట్టుకొని పాతాళం తీసుకువెళుతుంది. ఒకరిలో ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఒకడు చాలా బీదోడు, మరొకడు చాలా ధనవంతుడు. లూకా సువార్త 16వ అధ్యాయంలో ఈ మాటలు కనబడతాయి. వినండి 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 వినండి, ఎరిగిన సంగతే. ఈ 16వ అధ్యాయంలో ఇద్దరు ఆ ఊర్లో ఉన్నారు. ఈ ఊర్లో కూడా రెండు రకాలు ఉన్నారు కదండి. ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు. అట్లనే ఆ ఊర్లో కూడా ఉండోడు ఒక ఆయన ఉన్నాడు, లేనోడు ఒక ఆయన ఉన్నాడు. ఈ లేనోడు సామాన్యమైన స్థితిలో లేదు, చాలా బీదవాడు, చాలా అంటే చాలా బీదవాడు. కానీ భక్తి కలిగిన వాడు, దేవుడంటే భయం కలిగిన వాడు, దేవుని మాటలు వింటూ బతుకు బాగు చేసుకున్న వాళ్ళు. ఈనాడు చాలామంది దేవుని మాటలు వింటున్నారు, కానీ మేము చెప్పేది ఏ మాటలు చెప్తున్నాం? ఇంతకుముందు వచ్చినా, ఇంతకుముందు సంవత్సరాల్లో వచ్చినా, మళ్ళా రేపో మాపో మళ్ళా వచ్చినా, ఇప్పుడు వచ్చినా చెప్పే మాటలన్నీ ఏ మాటలు అంటే ఏ మాటలు? మనుషులు ఇబ్బంది పెట్టే మాటలు కాదు, మనుషులు గందరగోళం చేసే మాటలు కాదు. ఏమనైనా ఇంకా తాగని రానాయనా ఎప్పుడైనా చెప్పినామా? ఇంకా చెడ్డ పనులు చేయండి అని ఎప్పుడైనా చెప్పినామా? ఇంకా పోయి సినిమాలు చూడండి, రకరకాల చెడ్డ పనులు చేయండి ఎప్పుడైనా చెప్పినామా? అన్నీ మంచి మాటలే చెప్తున్నాం. బైబిల్లో ఏ మాటలు రాయబడ్డాయో ఆ మాటలే చెప్పామన్నమాట. ఇంకా ముందు కూడా అదే మాటలు చెప్తాం. అయితే వినండి, ఇలాగున విన్న తర్వాత ఆ ఊర్లో ఉన్న లేనోడు, బీదోడు, చాలా ఇబ్బంది కలిగిన వాడు మాటలు విన్నాడు. ఓహో, నా బతుకు బాగలేదు కదా, ఎంత మంచి మాటలు వింటున్నాను అంటే దేవుడు నమ్ముకుంటే నా బతుకు బాగవుతుంది కదా, నా జీవితం బాగవుతుంది కదా అనుకొని దేవుణ్ణి నమ్ముకున్నాడు. అయితే ఆ ఊరిలో బాగా ఉన్నోడు కూడా ఒక ఆయన ఉన్నాడు. వాడికి ఎన్నిసార్లు దేవుని మాటలు విన్నా ఏం పట్టించుకోలేదు. చెప్తండట్లేరా వాళ్ళు, అట్టనే వాళ్ళు వస్తుంటారు, చెప్తుంటారు, వాళ్ళు అట్టే చెప్తుంటారు, మనం ఇట్టే బతకాలా అని అనుకుంటున్నాడు వాడు. చాలాసార్లు విన్నాడు. చాలామంది మోషే భక్తులు, చాలామంది గొప్ప గొప్ప సేవకులు ఆ ఊరికి వెళ్ళి వాక్యం చెప్పారట. ఒక్కరి మాట పట్టించుకోవాలా. చాలాసార్లు బ్రతిమలాడి చెప్పినారు, అయలారా బతుకు మార్చుకోండి, తాగుడు మానుకోండి, బుద్ధి మార్చుకోండి, దేవుడు నిజ దేవుడు, ఆయన నమ్ముకుంటే మోక్షం ఉంటుంది, లేకపోతే నరకం ఉంటుంది అని ఎంత క్లియర్గా చెప్తే కూడా అస్సలు పట్టలే ఆ మనిషికి. కానీ ఒకరోజు ఏమైందో తెలుసా? ఆ మనిషికి మరణం వచ్చింది. ఎవరైనా సావాల్సిందే కదండి. ఈ గుంపులో కూర్చున్న వాళ్ళలో, ఆయా స్థలాల్లో ఉండి వింటున్న వాళ్ళలో నేను సావనే సావనంటే వాళ్ళు ఉన్నారు ఈ ఊర్లో? ఈ బ్రాహ్మణ కొట్టుకులు ఎవరైనా ఉన్నారా? నేను సావనే సావని ఇట్టే ఉంటానన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒకసారి చేసి చూపారు, పెద్ద ఫోటో తీసుకుని ఫ్రేమ్ కట్టించుకుంటా. ఎవరు లేరు, అందరూ చచ్చిపోయేటోళ్ళమే. ఏదో ఒక రోజు మరణించాల్సిందే. అటనే ఆ ఉన్నోడు కూడా చచ్చిపోయినాడు. ఉన్నోడు చచ్చిపోయినాడు లేదో, లేనోడు కూడా చచ్చిపోయినాడు. ఇద్దరు చచ్చిపోయినారు. చచ్చిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ వెళ్ళాల్సిన స్థలాలకు వెళ్ళిపోయారు. ఈ ధనవంతుడు బాగా ఉన్నవాడు నరకాగ్నిగుండం పోయినాడు. ఏమీ లేనివాడు, బతుకు మార్చుకున్నవాడు దేవుని దగ్గరికి వెళ్ళిపోయినాడు. దేవుని దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఈ ధనవంతుడు చాలా భయంకరమైన అగ్నిగుండంలో పడి తన పాప స్థితిని బట్టి ఆ భయంకరమైన అగ్నిగుండంలో పడిన తర్వాత పైకి చూస్తున్నాడు. పైన ఎవరి పేరు, ఇంక పేరు మీకు అర్థమైంది కదండి, లాజరును పైకి చూసి, లాజరు ఏంది పైన ఉన్నాడు, లేనోడు కదా వాడు కింద ఉన్నాడు కదా అంటే కుదరదు, లేనోడైనా బతుకు మార్చుకున్నాడు కనుక పరలోకం పోయినాడు. పైకి చూసి అబ్రహాముతో ఇట్లా అడిగాడు, అబ్రహామా, ఈ ఆ భయంకరమైన అగ్ని గుండంలో అగ్ని గంధకాలకు నేను తట్టుకోలేకపోతున్నాను, నా నోరు ఎండుకపోతుంది, నీళ్ళు అబ్రహామా పంపించు లాజరును అంటే, అబ్రహాం అన్నాడు, రే బిడా, భూలోకంలో ఉన్నప్పుడు బ్రాన్కోట్కూరులో ఉన్నప్పుడు చాలాసార్లు విన్నావు, కానీ ఇష్టం వచ్చినట్టుగా బతికినావు, ఇష్టం వచ్చినట్టుగా జీవించినావు. నాకెవడడ్డం, నా డబ్బు నేను తాగుతా, నా డబ్బు నేను తిరుగుతా, నన్నెవర్రా చెప్పేది అని అనుకొని తిరిగినావు చూడు, అందును బట్టి ఇప్పుడు నువ్వు నష్టపోతున్నావు, వేదన పడుతున్నావు. అంటే అర్థమైందన్నా అమ్మ, అర్థమైందా? ఒకని పాపం ఒకరిని పట్టుకుంటే ఎక్కడ తీసుకుపోతుంది? పాతాళం తీసుకుపోతుంది. పాతాళం ఎలాగుంటుంది? అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగములో ఆరని అగ్ని తీరని బాధ. అటువంటి పాపము నుండి విడిపించడానికి వచ్చాడు యేసయ్య. Christmas అంటే ఏంటి? బట్టలు పట్టించుకోవడమా? పట్టించుకోరి డబ్బులు ఉంటే. పిండి వంటలు చేసుకోవడమా? చేసుకోరి డబ్బులు ఉంటే. ఇండ్లకు సున్నాలు కొట్టుకొని అబ్బబ్బబ్బ సామాన్యమైన డెకరేషన్ కాదు కదా, చేసుకోరి మీ ఇష్టం. కానీ దానికంటే ముఖ్యమైంది నీ లోపల ఉన్న పాపం బయటకు వచ్చిందా, పారిపోయిందా, దూరమైందా? లే సార్, పాపం ఉంటుంది, ప్రభు కూడా ఉంటాడంటే కుదరదు. ఒక సీట్లో, డ్రైవర్ సీట్లో ఎంతమంది కూర్చోవాలా మీరు చెప్పరి? డ్రైవర్ సీట్లో ఒకరు కూర్చుంటారు, ఇద్దరు కూర్చుంటారు. ఇంతకుముందు మనకు కర్నూలుకు నందికోటుకూరుకు ఈ 7 సీటర్ ఆటో ఒకటి ఉండేది. లోపలంతా ఫుల్ అయిన తర్వాత సీ క్యాంప్ సెంటర్ చాలా సార్లు నేను కూడా చూసినాను, చాలా ఏండ్ల క్రితం. ఒకే గాను ముందు ఉంటుంది చూడ, 3 గంటలది. చాలా లోపలంతా నిండిన తర్వాత ఒకరోజు నేను ఆపిన, ఆపితే చూస్తే లోపలంతా నిండుగా ఉన్నారు. పోనీ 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 నేను వేరే ఆటోలో వస్తానులే, బస్సులో వస్తానులే అన్నాను. డ్రైవర్ ఏమంటారు, ఇటు రా సార్ అన్నాడు. ఆ వైపు ఉన్నాడు, ఇటు రా సార్ అన్నాడు. ఏమి ఇటు రమ్మంటివి అని ఇటు వచ్చి తన సీటు సర్దుకొని కూర్చో సార్ అంటున్నాడు. మరి నీ మనసే సారా, నువ్వు డ్రైవరు, ఆ సీట్లో ఒకరు కూర్చోవాలా, ఇద్దరు కూర్చుంటే ఎట్లా ఉంటుందంటే, ఏం లేదు సార్ మాకు అలవాటైంది సార్ అని ఒకే సీట్లో ఇద్దరు కూర్చోబెట్టినాడు. ఈ రాత్రి వేళ జాగ్రత్తగా అర్థమవుతుందా? కొంతమంది ఏమనుకుంటారంటే పాపం పాపమే, ప్రభు ప్రభువేలే, ఆదివారం చర్చికి వెళ్ళి లేక ఆదివారం ప్రార్థన చేసుకుంటూ ప్రభువా అంటే ఇక దేవుడు అన్నీ మర్చిపోయి దీవిస్తాడు అనుకుంటున్నా. యాడికి పోతుంది నీ పాపం? యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఆయన ఆడికి పోయినా ప్రజలు ఆయన అంబడి పోయేటోళ్ళు కదా. యేసు ప్రభు ఒంటరిగా ఎప్పుడు ఉండేది? రాత్రిలో పూటనే ఉండేవాడు. యేసు ప్రభు ఎక్కడికి పోయినా పోయేటోళ్ళు ప్రజలందరూ. ఇలా పోతూ పోతూ ఉండగా ఒకరోజు యోహాను సువార్తలో ఒక సన్నివేశం జరిగింది. 8వ అధ్యాయం చూస్తారా? యోహాను సువార్త 8వ అధ్యాయము 21వ వచనంలో ప్రభు అన్నాడు, మరి ఒకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోవచ్చున్నాను, మీరు మీ పాపములో ఉండి చనిపోవుదురు గనుక నేను వెళ్ళు చోటికి మీరు రాలేరు అన్నాడు. చూసుకోండి, బైబిల్లో వచనం ఉంటుంది. యోహాను సువార్త 8వ అధ్యాయము 21, 22 వచనాలు. మరొకప్పుడు ఆయన, నేను వెళ్ళిపోవచ్చున్నాను, మీరు మీ పాపములో ఉండి చనిపోవుదురు గనుక నేను వెళ్ళు చోటికి మీరు రాలేరు అన్నాడు. అన్నామా సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా ఈ మాట వినండి. ఎవరు ఈ బ్యాచ్ ఎంత? ఇప్పుడు ఎవరిని గూర్చి చదువుకుంటున్నాం తెలుసా? యేసు ప్రభు వెంట ఉన్న వాళ్ళని గూర్చి చదువుతున్నాం. యేసు ప్రభు వెంటనే ఉన్నాళ్ళు, ఆయన మాటలు వింటున్నారు, ఆయన చెప్పే మాటలు వింటున్నారు, ఆయన పెట్టే భోజనం తింటున్నారు. వాళ్ళతో యేసు ప్రభు ఏమన్నాడంటే, కాదురా నాయనా బిడ్డ వినర్రి, ఇప్పుడు నేను ఆడికి పోతే ఆడికి వస్తున్నారు మీరు. నేను కొండ మీద వాక్యం చెప్తుంటే కొండకాడికి వస్తుంది, సముద్ర తీరములో వాక్యం చెప్తుంటే అక్కడికి వచ్చారు మీరు. కానీ నేను ఒక స్థలానికి పోతాను, అక్కడికి మాత్రం మీరు రారు అన్నాడు. వినాలి వినాలి జాగ్రత్తగా. వాళ్ళందరికీ ఆశ్చర్యమైందేమో, హృదయాలు ఎరిగిన దేవుడు గనక జవాబు కూడా చెప్పేసినాడు. ఎందుకు నేను పోయే స్థలానికి మీరు రారు అంటే ఎందుకో తెలుసా? మీరు ఇంకా మీ పాపములోనే ఉన్నారు. నా వెంట ఉండారే కానీ పాపములో బతుకుతున్నారు. నన్ను గూర్చిన మాటలు వింటున్నారే కానీ పాపములో బతుకుతున్నారు. నా పాటలు పాడుతున్నారే కానీ పాపంలో బతుకుతున్నారు. Christmas పండగలు చేస్తున్నారే కానీ పాపంలో బతుకుతున్నారు. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. అందుకే ఈనాడు క్రైస్తవ లోకంలో క్రైస్తవులంటే చాలామందికి ఎందుకంత కోపం, క్రైస్తవులంటే ఎందుకంత గందరగోళం చేస్తున్నారు, క్రైస్తవులంటే ఎందుకు ఇలాగ వ్యతిరేకత మొదలైందో తెలుసా? క్రైస్తవుడు క్రీస్తులాగా బతకనందువలన, క్రైస్తవుడై ఉండి కూడా పాపిగా బతుకుతున్నందువలన లోకానికి ఓ పెద్ద నష్టం ఏర్పడుతుంది. సహోదరి సహోదరులారా, ఈ రాత్రి అర్థమైందా? పాపం అనేది ఎంత భయంకరమైంది అంటే, నువ్వు యేసు ప్రభు వెంట ఉండొచ్చేమో కానీ పాపిగా బతుకుతున్నావు. మీ ఇంట్లో బైబిల్ ఉండొచ్చేమో కానీ పాపిగా బతుకుతున్నావు. నువ్వు చర్చికో లేక ఎక్కడికో ప్రార్థనలకు ఎక్కడికెక్కడికో వెళ్ళొచ్చేమో కానీ నువ్వు ఇంకా పాపిగా బతుకుతున్నావు. పాపాత్ముడుకు శిక్ష ఉంది, భయంకరమైన నరకాగ్నిగుండం. అట్లయితే Christmas ఎందుకు సంతోషమో తెలుసా? ఇలాంటి పాపములో ఉన్న వారి పాపాన్ని నివారణ చేయడానికి, తీసివేయడానికి, లేకుండా చేయడానికి పరమాత్ముడు భూలోకములో మానవుడిగా ప్రత్యక్షమయ్యాడు. అర్థమైందా ఈ మాట? చేరువచ్చిన వారులారా అర్థమైందా? యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే పాపాన్ని తీసివేయడానికి వచ్చాడు, పాపమును నివారణ చేయడానికి వచ్చాడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయంలో పాపము నుండి విమోచించుట కొరకై, పాపము లేకుండా చేయుట కొరకై, పాప పరిహారము కొరకై వచ్చాడు. చాలా మాటలు దైవ గ్రంథంలో ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ తెరవట్లేదు. కానీ సూటిగా మొదటి ప్రశ్న, అందరు నా వైపు చూడండి. ఈ మొదటి పాయింట్, మొదటి ప్రశ్న ఏమిటంటే, నువ్వు పాపివా కాదా? ఇదొక్కటిగా. నువ్వు క్రైస్తవుడా కాదా అడగట్లా, నువ్వు ఎక్కడికన్నా ప్రార్థనకు పోతున్నావా లేదని అడగట్లా. నీ అడుగుతున్న ఒకే ఒక ప్రశ్న, నువ్వు పాపివా కాదా? ఇది జవాబు చెప్పుకోండి మీ మనసులో. ఒకవేళ నువ్వు పాపివైతే ఈ రాత్రి ఒక శుభవర్తమానం, నీ శిక్ష భయంకరమైన నరకాగ్నిగుండం, అది తప్పించడానికి యేసయ్య లోకానికి వచ్చాడు. దాని నుండి నిన్ను విడిపించడానికి వచ్చాడు, నివారణ చేయడానికి వచ్చాడు. పాపం ఉందా పోయిందా? ఈ రాత్రి వేళ ఆలోచన చేయండి. ఆ పాప నివారణ చేయడానికి వచ్చిన ఆయన. ఇంకా చూడండి, రెండవ మాట చూద్దాం, పాపాన్ని భరించడానికి వచ్చిన వాడు. 27వ వచనం చూడండి, 28వ వచనం రాయబడిన మాట, అలాగే క్రీస్తు కూడా, అలాగే క్రీస్తు కూడా, అలాగే క్రీస్తు కూడా అనేకుల పాపమును భరించుటకు ఒక్కసారే అర్పింపబడి పాపము తన కొరకు కనిపెట్టుకుని ఉండు వారి నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. రెండవ మాట గమనించండి. ఒకటి పాప నివారణ చేయడానికి వచ్చాడు. నంబర్ 2, రెండవది పాపాన్ని భరించడానికి వచ్చాడు ఆయన. అయిపోయింది వర్తమానం, మెసేజ్ అయిపోయింది, ప్రసంగం అయిపోయింది. అంత ఉన్నదంతా సంగతి మీ దగ్గరనే ఉంది. పాపమును తీసివేయడానికి వచ్చిన ఆయన ఎట్లా తీసేశాడు పాపాన్ని? ఎట్లా తీసేశాడు? ఆయన జన్మించాడు, జీవించాడు, మానవుల పాపాన్ని తన మీద వేసుకొని భరించాడు ఆయన. దైవ గ్రంథమైన బైబిల్ సిలువను గూర్చి అద్భుతమైన పాట తమ్ముడు ఆఖరిలో పాడాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పది అంటే, పాప మానవుడు పాపిగా బతికి తన ఇష్టానుసారంగా జీవించి నిత్యాగ్నిగుండములోనికి వెళ్ళడం ఆ పరమాత్ముడైన దేవునికి ఇష్టం లేదక్క, ఇష్టం లేదన్నా. నీవు నేను పాపిగా బతుకుతూ నా పాప శిక్ష నిత్య నరకాగ్ని గుండము గనుక అందులో నేను పడడం, అందులో నేను కాలడం, అందులో నేను బాధపడడం, అయ్యో అయ్యో అని అలమటించడం నన్ను కన్న తండ్రికి, ఆ పరమాత్ముడైన దేవునికి ఇష్టం లేదు. అందుకే మానవుడిగా దిగి వచ్చి నా పాపాన్ని, మనందరి పాపాన్ని, ఆ మాట మీరు ఒక మాట గమనించారు, అక్కడ ఒక పదం అనేకులు అనే మాట ఉంటుంది చూడండి 28వ వచనంలో. అలాగే క్రీస్తు కూడా అనేకుల అనగా అందరి పాపాన్ని.
ఇంతకుముందు ఉన్నవారు, ఇప్పుడున్నవారు, ముందుండబోతున్న వాళ్ళు అందరి పాపాన్ని ఒక్కడు తన మీద వేసుకున్నాడు. పిల్లోడు తప్పు చేస్తుంటే నాన్నకు పట్టుకొని కొట్టనీకి పోయినాడు. ఇప్పుడు పిల్లోడు తప్పు చేసినాడు, మాట ఇన్లా, నాన్న పోయి వాడిని పట్టుకొని ఇంకా పెద్ద మంచి బెత్తం తీసుకొని కొట్టబోయినాడు. ఇట్లా కొట్టబోయేసరికి తల్లి అడ్డం వచ్చింది. అయ్యా వద్దొద్దు, వాడిని కొట్టొద్దు అని తల్లి అడ్డం వస్తే ఆల్రెడీ చేయి పైకెత్తున్నాడు. సడన్గా పిల్లోని మీద పడాల్సిన దెబ్బ ఎవరి మీద పడింది? అమ్మ మీద పడింది, తల్లి మీద పడింది. ఇప్పుడు నాకు మీరు జవాబు చెప్పండి, అమ్మ ఏమన్నా తప్పు చేసిందా? ఏం చేయలే. తల్లి ఏమైనా తప్పు చేసిందా? ఏమి చేయలే. అచ్చం అలాగే జరిగింది. సర్వలోక మానవులమందరం మనందరం పాపం చేసి గొప్ప శిక్షకు పాత్రులం మనందరం. మనందరము దేవుని ఉగ్రతకు పాత్రులం. సామాన్యమైంది కాదు నరకం, భయంకరమైన నరకాగ్నిగుండం. నరకాగ్నిగుండంలో ఒక మనిషి పడితే, ఇప్పుడు చెయ్యి అగ్నిలో పడింది అనుకో, బొబ్బలు లేస్తాయి, కాలిపోతుంది. ఒకవేళ అట్టే కొంతసేపు పెట్టామనుకోండి, బూడిదైపోతుంది. మొన్ననే కదా కర్నూలు సమీపంలో బెంగళూరు నుండి, హైదరాబాద్ నుండి బెంగళూరు పోతున్న ఆ బస్సులో ఉన్న వాళ్ళు దరిదాపు 1900 ఎంతమంది కాలి బూడిదైపోయినారు. అది చూస్తుంటే మన గుండె ఎంత బాధపడిందో తెలుసు మనకు. ఒకేసారి కర్నూలు సమీపంలో మొన్ననే అటు వెళ్తుంటే, ఆ డోన్ వైపు వెళ్తుంటే ఆ బస్సును చూసి చాలా బాధ అనిపించింది. అబ్బాబా, పెద్ద బస్సు, లోపల 19 కంటే పైబడి అందరూ చనిపోయి ఎంత బాధపడింటారు కదా వాళ్ళు. సామాన్యమైన బాధను ఆలోచన చేయండి. కాలిపోతుంటే తప్పించుకోవడానికి ప్రయత్నం చేశారు, కొంతమంది అద్దాలు పలగొట్టి బయటకు వచ్చారు. ఎన్ని గాయాలో, ఎంత ఇబ్బందో, ఇక బయటికి రాలేక అట్టనే కాలిపోతుంటే అబ్బా ఆ బాధ ఎంత బాధపడి ఉంటారో కదా. అట్ట కూడా నరకంలో పన్న తర్వాత ఒక గంటనో 2 గంటలో కాలిపోతే ఇంకా ఆ తర్వాత మనకే ఇబ్బంది లేదు. కానీ నరకంలో పన్న తర్వాత యుగ యుగములు, సంవత్సరాలు, నెలలు తరబడి ఇక కాలుతూనే ఉండాలి. ఒక్కసారి బాధ చూడండి, ఆలోచన చేయండి. ఇంత భయంకరమైన బాధ నీకు నాకు రాకూడదని మన పాపాన్ని యేసు దేవుడు తన మీద భరించడానికి, లేక తన మీద వేసుకోవడానికి ఈ లోకానికి వచ్చి. అదే Christmas అంటే. Christmas అంటే పండగలు, పబ్బాలు, ఆనందాలు, డాన్సులు, తాగుడులు కాదు. ఆ విధంగా సంతోషించడానికి యేసయ్య రాలేదు ఈ లోకానికి. చేసుకొనిరా పండగ, ఎగరన్రా, లేక తాగన్రా అని రాలేదు యేసయ్య. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే, రే బిడ్డా, పాపులరా మీరు, జన్మ కర్మ పాపులురా, చచ్చిపోతే నరకం పోతారా నాయన, ఆ నరకం తప్పించడానికి వచ్చాను రాని నీవు చేసిన పాపాన్ని ఎట్లయితే తల్లి పిల్లోడు చేసిన తప్పుకు తల్లి దెబ్బతినిందో, అలాగే యేసయ్య మనం చేసిన తప్పులు తన మీద వేసుకుని. యెషయా గ్రంథం 53వ అధ్యాయం ఒక్కసారి చూడండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఆయన మన రోగములను భరించెను అని రాయబడి ఉంది. మన పాపములు భరించాడు, మన దోషములు భరించాడు, మన రోగములు భరించాడు. ఎంత బాధండి ఆ బాధ. ఒక్క పిల్లోని దెబ్బ తల్లి మీద పడితేనే తల్లి ఒళ్ళంతా వేదన చెందుతుంది, బాధపడుతుంది. ఇంతమంది పాపాన్ని ఒక్కడు మోసాడు, ఒక్కడు మోసాడు, ఒక్కడు మోసాడు. ఆ ప్రేమ ఎంత గొప్పదండి. ఆ ప్రేమ సామాన్యమైంది కాదు. మానవ నోటితో సంపూర్ణంగా మనం వర్ణించలేని ప్రేమ దైవ ప్రేమ. తమ్ముడు, అమ్మా, బాబు, ఇట్టి ప్రేమను కాదని ఇంటికి వెళ్ళిపోతావా? ఆయన ఎంతగా భరించాడు. ఒక్క వచనం చదువుదాం. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 24 వచనం చూడండి. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో ఒక్క మాట చదువుదాం చూడండి. పేతురు మొదటి పత్రిక 2:24, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆయన తానే తన శరీరమందు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. సామాన్యమైన చేతులు కాదు మనవి, చెడిపోయిన చేతులు, పాడైన చేతులు. మన చేతులకు బదులుగా ఆ దేవాది దేవుడు దిగివచ్చి మన పక్షాన మన చేతులకు బదులుగా ఆయన చేతుల మేకులు కొట్టించబడ్డాయి. సామాన్యమైన భారము కాదండి ఇది, మోయలేని భారం, పాప భారము. అయ్యో నేను భరించలేనిది అన్నాడు ఒక ఆయన, నేను మోయలేనిది అన్నాడు మరొక ఆయన. అట్టి మోయలేని భారాన్ని మనం మోయలేమని చెప్పి ఆ మోయడానికి పరలోకం విడిచి భూలోకానికి వచ్చాడు. నాన్న బాబు, ఇది Christmas అంటే. Christmas అంటే బాలయేసు కాదు, Christmas అంటే ఏదో యేసు పండగ కాదు. ముందు నీ బతుకు మారడమే పెద్ద పండగ. మారిందా నీ బతుకు? మారకపోతే ఎట్టా చెప్పండి? మార్చబడాలని పరమాత్ముడు భూలోకానికి వచ్చి మన పాపాన్ని తన మీద వేసుకున్నాం. ఆయన చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకు కొట్టబడింది, ఆయన తలలో ముళ్ళ కిరీటం పెట్టాడు. ఆయన ఎట్ట భరించాడో ఏమో మనకు తెలియదు. ఆ వేదన సామాన్యమైంది కాదండి.
ఆ సిలువ కొయ్య మోసుకొని పోతూ ఉంటాడు యెరూషలేము వీధుల్లో. యేసు ప్రభు సిలువ కొయ్య మోసుకొని వెళ్తూ ఉంటే ఆ బరువైన సిలువ కొయ్య మోయలేక అనేక సార్లు తూలిపడ్డాడు. సైనికులు ప్రక్కనున్న వాళ్ళు, అయ్యో మోయలేకపోతున్నాడే, ఎందుకులే పక్కన పెట్టేద్దాం అనుకోలేదండి. మరలా ఆయన మీద మోపారు. మోపటం మాత్రమే కాదు, కొరడా తీసుకొని ఒక్కొక్కసారి ఆయన వీపు మీద కొడుతూ ఉంటే మాంసం ముద్దులు ముద్దులుగా లేసొచ్చిందయ్యా. ఎంత భరించాడో తెలుసా? నీ కోసం నా కోసం ఆయన భరించింది. పాపము నివారణ చేయడానికి వచ్చిన ఆయన పాపాన్ని భరించడానికి. చనిపోయిన తర్వాత వేలాడుతుండగా ఒక సైనికుడు పరిగెత్తుకుని వెళ్ళంటాం. ఏదో మీరు చెప్పేవన్నీ బాగానే ఉన్నాయి, కానీ అంత కచ్చిగా బతకడం, అంత పథ్యంగా బతకడం మా చేత కాదు, అంత కచ్చిగా బతకడం, అంత పథ్యంగా బతకడం మా చేత కాదు అంటారా? హలో వినండి, పడి పడి దేవుని బిడ్డగా బతుకుతున్నాం. మేమే సాక్షులం. బతికిస్తాడా దేవుడు? బతికించడానికి మేమే సాక్షులం. యేసయ్యకు మీ చేయి ఏరి ఫస్ట్. ఆయన ఇస్తే ఆయనే తీసుకొని పోతాడు. నేను 1981లో ఇచ్చినాను. అలాగే ఇక్కడ కూర్చున్న వారు ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో యేసయ్యకు చేతులు ఇచ్చారు, చేయబట్టుకున్నాడు, ఆయన నడిపిస్తున్నాడు. కొన్నిసార్లు ఇబ్బందులు, రకరకాల పరిస్థితులు ఏర్పడతాయి, కానీ అంతవరకు నడిపించగలిగిన వాడు యేసు దేవుడు. చెప్పండి, Christmas అంటే ఏంటి? నంబరు ఎందుకు అది మనకు సంతోషం అంటే ఆయన పాపమును నివారించడానికి వచ్చాడు. రెండవది, పాపమును భరించడానికి వచ్చాడు. ఇట్టి ప్రభు నీ దేవుడు అయ్యాడా? పాపాలు పోయినాయా? నువ్వు ఇక్కడి నుంచి పోయే లోపే నీ పాపాలు క్షమించబడి దేవుని బిడ్డగా తీర్చబడితే ధన్యుడో ధన్యురాలవుతావు. అప్పుడే నిజమైన Christmas అనగా క్రీస్తు జన్మించడానికి ఉన్న కారణం నీ జీవితంలో నెరవేరుతుంది. అలాంటి కృప దేవుడు దయచేయునుగాక. తల వంచండి, ప్రార్థన చేద్దాం. అందరూ తల వంచండి, కళ్ళు మూయండి. అయిపోయింది, ప్రసంగం అయిపోయింది. ఇప్పుడు నిర్ణయం మీ చేతిలో ఉంది. నిర్ణయం మీ చేతిలో. అందరూ తల వంచండి, ఎవరు అటు ఇటు చూడవద్దు, పిల్లలతో ఆడుకోవద్దు. అయిపోయాలో ముగిస్తాను. వెనక కూర్చున్న వాళ్ళు, ఇళ్ళ దగ్గర ఉండి వింటున్నవారు, స్నేహితులారా, క్రీస్తు ఆ వేదన నా కోసమే దేవా, ఆ ముళ్ళ కిరీటం నా కోసమే, ఆ కొరడా దెబ్బలు నా కోసమే. యేసయ్యతో చెప్పేయండి. కొందరు తీర్మానం చేసిన వారు ఉన్నారు, వారు కాకుండా ఇంకా తీర్మానం చేయని వారు, రక్షణ పొందని వారు, ఆయన బిడ్డలుగా తీర్చబడని వారు ఉంటే ఇప్పుడే ప్రభుతో చెప్పేయండి. ఇలాగ చెప్పండి, యేసుదేవా, నేను పాపిని, నా పాపములను తీసివేయడానికి నువ్వు వచ్చావని నమ్ముతున్నాను, నా పాపములు భరించడానికి వచ్చావని నమ్ముతున్నాను. భరించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచావని నమ్ముతున్నాను. పాపి చేసుకో, యేసు నామమున అడుగుచున్నాను అని మీ మనసులో చెప్పండి. ఈ రాత్రి మీలో ఎవరైనా సరే, అవునండి నేను ప్రభువును సొంత రక్షకుడిగా ఈ పాప జీవితంగా చాలు, యేసయ్య బిడ్డగా బతుకుతా, ఈరోజు గట్టే ముగించబోతున్నాను. ఈ రాత్రి మంచి అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు. ఈరోజు నీది, రేపు నీది కాదు. దేవుడు తన కృపచేత నీకు ఇచ్చిన అవకాశాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు, జార విడుచుకునవద్దు. నిత్య నరకాగ్నిగుండం తప్పించుకోవడానికి మంచి అవకాశం. ఇంకెవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నట్లయితే మరొకసారి అడుగుతున్నాను, మీ కుడి చేతి చూపించండి. మిగతా వారందరూ ప్రభు నమ్మిన వారేనా? బతుకు మారిందా? దేవుడు హృదయంలో ఉన్నాడా? ఎప్పుడు మరణింకం పోతానన్న నమ్మకం నీకుందా? ఉంటే ధన్యుడు, లేకపోతే ఇప్పుడే తీర్మానం చేయండి. ప్రార్థన తీర్మానం చేసిన వారు, చేఎత్తిన వారు అట్లే వెళ్ళవద్దు. ఆఖరి ప్రార్థన తదనంతరం దయచేసి ముందుకు రాగలిగితే, మాకు సమీపంలోనికి రాగలిగితే మీరెవరో గుర్తించి మీ కొరకు చిన్న మాట ప్రార్థన చే. కరుణా సంపన్నుడు అయిన తండ్రి, మీకు స్తోత్రం. మహోన్నతమైన మీ సహాయమును ఈ సమయంలో మీరు దయచేసినందుకు స్తుతిస్తున్నాం. ఇన్నేళ్లుగా ఈ గ్రామంలో జరుగుతున్న పరిచర్యను స్థిరపరచండి, ముఖ్యమైన దీవెన అనుగ్రహించండి. మీ పిల్లల కష్టార్జితమునకు, మీ పిల్లల కష్టమునకు తగిన ప్రతిఫలం అనుగ్రహించండి. అనేక ఆత్మలు మీ పొంది పాప క్షమాపణ పొంది, పాప నివారణ పొంది మీ బిడ్డలుగా తీర్చబడే కృపనివ్వండి నాయన. చెప్పిన మాటలు దీవించమని, తీర్మానం చేసిన వారిని స్థిరపరచమని, ఈ గ్రామానికి ఎన్ని ఏండ్లుగా వస్తూ మీ మాట సహాయం చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ.